సదాశయ ఫౌండేషన్ జాతీయ కార్యదర్శి భీష్మచారి ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్షల శిబిరం. పెద్దపల్లి జిల్లా ఓదెల మండలంలోని అబ్బిడిపల్లి గ్రామంలో సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ కోమల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శిబిరం నిర్వహించగా వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. గ్రామస్తులు కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు సదాశయ ఫౌండేషన్ సభ్యులకు, కంటి హాస్పిటల్ వారికి ప్ర- ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కంటి హాస్పిటల్ డాక్టర్లు కృష్ణ, సుబ్బారావు, లోకేష్, సదాశయ ఫౌండేషన్ సభ్యులు మెరుగు భీష్మచారి, వెంకటేశ్వర్లు, వేణు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అబ్బిడిపల్లె గ్రామంలో, ఓదెల మండలం, పెద్దపల్లి జిల్లా అబ్బిడిపల్లె గ్రామంలో L B Prasad Hyderabad medical camp ఏర్పాటు చేసినటువంటి మన భీష్మచారి గారికి, భీష్మాచారి గారి ఆధ్వర్యంలోనే ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా సంతోషమైన విషయం. ఎందుకంటే కళ్ళు కనపడని వాళ్ళకు, కళ్ళ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఈరోజు ఈ మెడికల్ క్యాంపు ద్వారా నిరుపేద కుటుంబాలకు ఫ్రీగా టెస్టులు చేయడం ఇది చాలా గొప్ప కార్యక్రమం. దీనికి గాను భీష్మాచారి గారికి మేము ప్రత్యేకంగా మా ఊరు తరపున, మా తరపున ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేస్తూ, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు ఎప్పుడు పెట్టినా మా మీద ప్రేమతోని భీష్మాచారి గారు మాకు ఫస్ట్ మాకే టైం ఇవ్వడం, మా ఊళ్ళోనే పెట్టియడం మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఐ డొనేషన్ విషయంలో కూడా మేము ఫస్ట్ తీర్మానం ఇచ్చినందుకు మా మీద ఉన్న ప్రేమకు ఇది పేద ప్రజలకి ఇలాంటి అవకాశాలు కళ్ళు కనపడి టెస్టులు చేయించుకోను డబ్బులు లేని వాళ్ళకు కూడా ఇది ఉపయోగపడుతుందని కోరుకుంటూ, అలాగే ఇక ముందు కూడా ఏ కార్యక్రమం ఉన్నా మా మీద ఇంత ప్రేమ ఉంచుకొని మాకు ఇలాగనే ఎప్పుడూ చేయాలని కోరుకుంటూ, మరొకసారి మా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, మన డాక్టర్ బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ ముగిస్తాను.
ముందుగా అబ్బిడిపల్లె మాజీ సర్పంచ్ సీనన్న గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం గురించి అడగగానే మాకు అవకాశం కల్పించారు. అయితే దీనికి ముఖ్య కారణమైన మా అల్లుడు సాయి నేత్రదానం కార్యక్రమం నిర్వహించడం వల్ల I camp కూడా ఉంది మా అంటే వెంటనే ఈ యొక్క ప్రోగ్రాం గురించి దాదాపు మనకు ఒక మూడు నెలల నుంచి మనకు అడుగుతూనే ఉన్నాడు. కానీ కార్యక్రమం బిజీ వల్ల వీలుగాక ఈ యొక్క పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇవాళ సీనన్నను అడగగానే మా అబిడిపల్లె గ్రామంలో ఏర్పాటు చేద్దామన్నాడు. వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందుగా సదాశివ ఫౌండేషన్ వారు నేత్ర శరీర అవయదానాలతో పాటు ఇలాంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ పేద ప్రజలకు మరియు మన పల్లెటూరులో మూల ప్రాంత మారుమూల ప్రాంతాలకు కూడా వైద్య సేవను ఎల్వి ప్రసాద్ వారు ఈ మారుమూల ప్రాంతానికి వచ్చి ఈ క్యాంపు నిర్వహించడం నిజంగా ఆ డాక్టర్ బృందాన్ని కూడా మా ఫౌండేషన్ తరఫున వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరియు ఈ ఫౌండేషన్ మా సభ్యులైనటువంటి ఇప్పనపల్లి వెంకన్న, డాక్టర్ వెంకటేశ్వర్లు, తర్వాత వేణు, మా ఖ్యాత మల్లేశం వీరి సహకారంతో మా సదాశయ ఫౌండేషన్ వదిల బృందం వారు మాకు సహకరిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అబ్బిడిపల్లె గ్రామ ప్రజలకు మరియు సర్పంచ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.